అందరికీ నమస్కారం అండి. తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి ఇందిరమ్మ ఇండ్ల లబ్ధిదారులకు సంబంధించి మరొక గుడ్ న్యూస్ అయితే రావడం జరిగిందండి. సో వివరాలు ఏంటనేది కూడా వీడియోలో తెలుసుకుందాం. వీడియో చివరి రోజు చూడండి, అర్థమవుతుంది. మొదటిసారి ఛానల్ వస్తే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని చూస్తున్నారు కానీ లైక్ చేయడం మర్చిపోతున్నారు, అట్లా లైక్ చేయండి. వీడియోలకి అయితే వెళ్ళిపోదామండి. సో రాష్ట్రంలో ఇప్పటి వరకు లబ్ధిదారులకు సంబంధించి ఏదైతే మంజూరైన ఇండ్లను ఇక రద్దు చేసేటువంటి ప్రసక్తి లేదని కూడా చెప్పడం జరిగింది అనమాట. ఇందులో వచ్చేసి పేదలు ఇల్లు నిర్మించుకోవడమే తన లక్ష్యం అని చెప్తున్నారు. అయితే రాష్ట్ర గృహ నిర్మాణ శాఖ మేనేజింగ్ డైరెక్టర్ ఎవరైతే ఉన్నారో వీసీ గౌతమ్ అయితే తెలిపారనమాట. ఏందనేది వారు ఏం గుడ్ న్యూస్ చెప్పారు ఏంటనేది తెలుసుకునే ప్రయత్నం చేద్దామండి. అంటే లబ్ధిదారులకు ఇల్లు మంజూరుకు సంబంధించి అయినాయి కానీ కొన్ని చోట్ల వారికి స్తోమత లేక లక్ష రూపాయలు పెట్టుబడి లేక అనేది అలాగే ఉండిపోయాయి అనమాట. వారిని అన్ని విధాలా ఆదుకుంటామనే విధంగా ఒక అప్డేట్ తీసుకొచ్చారు. దాంతోపాటు మరి ఎలా వారికి అంటే మహిళా సంఘాలు ఏదైతే ఉన్నాయో ఎస్జి అంటే ఎస్హెచ్జి అంటారు కదా రుణాలు, వారి ద్వారా అయితే అందిస్తామని చెప్తున్నారు. ఇప్పటివరకు ఇచ్చారా లేదంటే రెండు వందల ముప్పై ఏడు కోట్లు ఇలా ఇచ్చారు. దాదాపు రాష్ట్రంలో ఇరవై ఒక వెయ్యి తొమ్మిది వందల తొంభై మూడు మందికి అయితే రుణాలు అయితే అందించారనమాట. అంటే మళ్ళీ మంత్లీ మంత్లీ కొంత అమౌంట్ అయితే కట్టాలి, కానీ మొదట స్టార్టింగ్ కోసం అయితే కంపల్సరీ వీటిని వాడుకోవచ్చు అనమాట. ఏమైనా కారణాలు ఉంటే వాటిని అయితే రద్దు చేసే అధికారం కూడా ఇచ్చారు. అయితే మేరకు కలెక్టర్లకు సైతం కొన్ని మార్గదర్శకాలు అయితే రిలీజ్ చేశారనమాట. సో అన్ని జిల్లాలలో ఏదైతే ఇందిరమ్మ ఇల్లు ప్రక్రియ స్టార్ట్ కావడం జరిగింది. సో ఇల్లు మంజూరు అంటే గ్రౌండింగ్ ఇప్పటి వరకు ఇల్లు మంజూరు అయినాయి కానీ ఇంకా స్టార్ట్ కాని వారికి ఈ సదుపాయాన్ని అయితే ఇస్తున్నారు తెలుస్తుంది. నలభై రోజుల ఇంటి నిర్మాణం ప్రారంభించకుండా రద్దు చేస్తామని కేవలం ప్రకటన వరకేనని, ఎట్టి పరిస్థితుల్లో క్యాన్సిల్ కూడా చాలామంది చెప్పారు. నలభై రోజులు స్టార్ట్ చేస్తే అలా క్యాన్సిల్ అవుతాయి, అలాంటి ఏం లేదని చెప్పేసి ఇప్పుడు ఆధార్ బేస్డ్ కొత్త సిస్టమ్ వచ్చిందనమాట. సో కొత్తగా ఆధార్ బేస్డ్ పేమెంట్ అయితే తీసుకొచ్చామని చెప్పేసి ఎండి గౌతమ్ తెలియజేయడం జరిగింది. అంతకుముందుకు బ్యాంక్ అకౌంట్ ద్వారా ప్రతిపాదికన డబ్బులు అనేది ట్రాన్స్ఫర్ అయ్యేది, ఇప్పుడు ఆధార్ పేమెంట్ ద్వారా అయితే జరుగుతుందని చెప్పేసి అవకతవకలు జరగకుండా ఆధార్ బేస్డ్ పేమెంట్ తెచ్చామని చెప్పేసి దీనివల్ల పేమెంట్ కార్పొరేషన్ ఆఫ్ ఇండియా అయితే ముఖ్యంగా యుఐడి లింక్తో నిధులు జమ చేస్తున్నట్టు చెప్పడం జరిగింది. గతంలో అకౌంట్స్ కనుక పేమెంట్స్ ద్వారా ఇరవై శాతం రియాక్షన్ అనేది అంటే రిజెక్ట్ వచ్చేది అనమాట. ఇప్పుడు అలా జరుగుతలేదని చెప్పేసి ఇప్పుడు ఒక శాతం మాత్రమే ఉందని చెప్తున్నారు. ఆధార్ సీడింగ్ కాకపోతే స్మాల్ అకౌంట్ ఉండడం వల్లనే ఈ సమస్య ఉందని చెప్తున్నారు అనమాట. సో ఒక గుడ్ న్యూస్ చెప్పుకోవచ్చు. ఇప్పటివరకు కేవలం ఆరు నెలల్లో రెండు వందల యాభై కోట్లు చెల్లించామని కూడా చెప్తున్నారు. ఎన్ని డబ్బులు అంటే ఎన్ని ఇబ్బందులు ఉన్నా కూడా ఎక్కడ కూడా లబ్ధిదారులకు ఇబ్బందులు కలగకుండా ఆయా స్థాయిలో నిర్మాణాలు వెంటనే ప్రభుత్వం ఆదేశాల మేరకు బిల్లులు కూడా అందుతున్నాయని చెప్పేసి చెప్తున్నారు. ప్రతి సోమవారం కూడా నిధులు జమ అవుతున్నాయి. మూడు విడతల్లో ఇప్పటి వరకు అయితే జమ చేస్తున్నట్టు చెప్తున్నారు అనమాట. ఇప్పుడు వచ్చేసి ఇక్కడ మనకు స్కీమ్ సంబంధించి ఇటీవల కొన్ని మార్పులు చేశారు. అంటే జీ ప్లస్ వన్గా తీసుకొచ్చారు. పట్టణ ప్రాంతంలో ఇప్పుడు స్టార్ట్ కావాల్సి అవుతుంది కాబట్టి తక్కువ ప్లేస్ ఉన్న వారికి ఇది ఒక గుడ్ న్యూస్ అని చెప్పుకోవచ్చు. నగరాల్లో నాలుగు వందలు ప్లస్ ఆరు వందలు ఎస్ఎఫ్టీలలో మనకు ఫస్ట్ ఫ్లోర్ సెకండ్ ఫ్లోర్ ఇలా కట్టుకోవడానికి అంటే గ్రౌండ్ ఫ్లోర్ ఇలా జీ ప్లస్ వన్ విధానాన్ని నిర్మించుకోవడానికి అంటే ఎంత ప్లేస్ అంటే ముప్పై గజాల్లో నిర్మించుకుంటే నిర్మించుకుంటే మనకు పైన ముప్పై అంటే ఈ విధంగా అయితే నిర్మించుకోవచ్చిన ఛాన్స్ అయితే ఇచ్చారు కాబట్టి ఐదు లక్షల రూపాయలు అయితే అందిస్తారు. ఇక మరి గ్రామాల్లో ఉన్న వారికి కూడా గుడ్ న్యూస్ ఏంటంటే ముఖ్యంగా వారికి చెప్తున్నారు ఏంటంటే ప్లేస్ తక్కువగా ఉంటే జీ ప్లస్ వన్ ఇంటి నిర్మాణం కూడా చేసుకోవచ్చు అని చెప్పేసి అప్డేట్ అయితే తీసుకొచ్చే ప్రయత్నం అయితే జరిగిందనమాట. ఇందులో వచ్చేసి ఇండ్ల పథకానికి ఉపాధి పిఎంవై స్కీమ్కు సైతం అనుసంధానం చేసినట్టు కూడా చెప్తున్నారు. ఎందుకంటే దీంతో ఉపాధి నిధులు లబ్ధిదారులకు మూడు లక్షల ఎనభై వేల వరకు రాష్ట్ర ప్రభుత్వం నుంచి వస్తాయన్నమాట. మిగతావి ఒక లక్ష ఇరవై వేలు కేంద్ర స్కీమ్ల ద్వారా అయితే జమ అవుతాయని చెప్పేసి తెలపడం జరిగిందనమాట. సో డేట్స్ తేడాతో యాడ్ అవుతున్నాయి అన్నమాట. సో వారందరికీ కూడా ప్రతి సోమవారం కూడా ఉంటున్నాయి. ఏమైనా కూడా ఇబ్బందులు ఉంటే టోల్ ఫ్రీ నెంబర్కి ఫోన్ చేసి అయితే కనుక్కోవచ్చు అని చెప్పేసి అప్డేట్ తీసుకొచ్చారనమాట. అంటే ఇక్కడ తెలంగాణలో సొంతింటి కల నెరవేర్చేటువంటి ఇందిరమ్మ ఇళ్ల పథకం కాబట్టి నాణ్యత ఉండాలి, అదేవిధంగా సామాగ్రి సరఫరా కూడా పెంచడానికి ప్రభుత్వం కీలక నిర్ణయం తీసుకోవడం జరిగిందనమాట. ఇందులో వచ్చేసి వారు చెప్తున్నారు విధంగా ఏడాది ఏడాదిలో మే నెలలో అన్ని మండలాల్లో ప్రారంభం కావడం జరిగింది. పథకానికి సంబంధించి ఇప్పటి వరకు రెండు పాయింట్ రెండు ఐదు లక్షల మంది లబ్ధిదారుల నిర్మాణం పనులు ప్రారంభించారని చెప్తున్నారు. ఇందులో తొంభై ఐదు వేల పునాది దశలు అయితే ఇంకా ఉన్నాయన్నమాట. ముప్పై ఏడు వేల గోడల దశలు ఉన్నాయి, ఇరవై తొమ్మిది వేలు స్లాబ్ దశలు అయితే ఉన్నాయని చెప్పి చెప్తున్నారన్నమాట. ఈ నెల ఇరవై ఏడు నాటికి లబ్ధిదారుల ఖాతాలో రెండు వేల ఐదు వందల ఇరవై ఆరు కోట్లు కూడా జమ చేసినట్లు అయితే చెప్తున్నారు. ఇందులో వచ్చేసి ఉపాధి హామీ పథకం మరుగుదొడ్ల నిర్మాణం కేంద్రానికి వచ్చే వాటా సొమ్ముతో కలిపి దశల వారీగా మొత్తం ఐదు లక్షలు అందిస్తున్నామని పిఎంవై గ్రామీణ యాప్లో ఇందిరమ్మ ఇళ్ల నిర్మాణాన్ని కూడా నమోదు చేయి అంటే ప్రక్రియ అనేది చివరి దశకు వచ్చిందని చెప్పేసి చెప్తున్నారు అనమాట. ఇది ఒక గుడ్ న్యూస్ అని చెప్పుకోవచ్చు అనమాట. సో ఎక్కడ కూడా ఇబ్బంది పడవసరం లేదు, కొత్త వారికి ఇచ్చారు. దాంతోపాటు ఇవన్నీ కూడా కొన్ని మార్పులు చేర్పులు అయితే చేయడం అయితే జరిగిందండి. సో ఒక లేటెస్ట్ అప్డేట్ తీసుకొచ్చే ప్రయత్నం అయితే చేశారు.